Hyderabad లో విద్యుత్ శాఖ అధికారులు స్తంభాలపై ఉన్న కేబుళ్లను ఎక్కడికక్కడ కట్ చేస్తున్నారని, దీంతో నెట్ రాక చాలా మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు కేబుల్ అసోసియేషన్ సభ్యులు. అనధికారిక కేబుల్ కటింగ్స్ ని తక్షణమే నిలిపివేయాలని Telangana cable TV, internet and telecom service providers welfare association ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. కోట్లాది రూపాయల లైసెన్స్ ఫీజులు చెల్లించడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నులు చెల్లిస్తున్న కేబుల్ టీవీ రంగం పట్ల వ్యవహరిస్తున్న తీరుపై అభ్యంతరం తెలుపుతున్నారు వారు. తక్షణమే కేబుల్స్ కటింగ్స్ నిలిపేయడంతో పాటు ఫైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుకి అనుమతులు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు అసోసియేషన్ అధ్యక్షుడు Jithender.
రాష్ట్రంలో cable TV, internet, telecom services కొంత ఇబ్బందికరంగా మారుతుంది. గత 2 నెలల నుంచి ఈ కేబుల్స్ కటింగ్ వల్ల ప్రజలకు, వ్యాపారస్తులకు, సంస్థలకు, అన్ని రకాల పౌరులకు, వ్యాపారులకు కాకుండా అన్ని రకాల సంబంధించినటువంటి పౌరులకు ఈ internet, cable TV, telecom services ఈ 3 వ్యవహారాలు బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా జాగాలల్లో షట్ డౌన్ అయిపోయినాయి. వ్యాపారస్తులు, మరి అదేవిధంగా సంస్థలు, వర్క్ ఫర్ హోమ్ చేసుకునే వారికి అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి రోజు వైర్లన్నీ కట్ చేస్తుంది కాబట్టి కొంత ఇబ్బందికరంగా సమస్య వస్తుంది. మరి ఒక 50% అయ్యింది, రేపు 100% కూడా కావచ్చు. ఛానల్స్ రాకపోవచ్చు, ఇంటర్నెట్ రాకపోవచ్చు. అదేవిధంగా టెల్స్ అవర్స్ కూడా చాలా శాతం ఓవర్ హెడ్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ ఉన్నాయి. కాబట్టి బంద్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, మరి మాకు కోఆపరేట్ చేయండి. ఈరోజు ఈ సంస్థ కొంత ఈ కేబుల్ తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 2 నెలల్లో ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం మంచిదే, బ్యూటిఫికేషన్ అనేది ఉండాలి. ఈ వైర్లు అనేటివి ఉండకూడదు, అన్ని వైర్లు ఉండకూడదు, కానీ కొన్ని వైర్లతో వ్యాపారం చేయాలనే దాని విషయంలో సింగిల్ వైర్ ప్రపోజల్ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సిఎండి గారు వారికి ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది.